Welcome to burning topic. పేదల బియ్యాన్ని పందికొక్కులు బొక్కుతున్నాయి. ఎక్కడెక్కడి నుంచో వేల టన్నుల బియ్యం అనుకున్న చోటకి చేరుతోంది. అక్కడి నుంచి ఓడలెక్కి విదేశాలకు తరలిపోతోంది. పల్లెటూళ్ల నుంచి పట్టణాల దాకా, అక్కడి నుంచి సరుకు గోడౌన్లకు చేరేదాకా ఎక్కడా తేడా రాకుండా పక్కా నెట్వర్క్. తినగలిగే బియ్యం అయితే ఎవ్వరూ అమ్ముకోరు, పనికిరాని సరుకైతే ఎవరు కొనుక్కోరు కూడా. మరి పీడిఎస్ బియ్యానికి ఎందుకంత డిమాండ్? ప్రజా పంపిణీ వ్యవస్థలో అసలేం జరుగుతోంది? ఇంత భారీ ఎత్తున రేషన్ రైస్ అంత దర్జాగా ఎలా తరలి వెళ్తోంది? రేషన్ దందా గుట్టు రట్టవుతోంది. టన్నుల కొద్దీ బియ్యం నిల్వలు బయటపడుతున్నాయి. ప్రభుత్వాలు నలభై మూడు రూపాయలకు పైనే ఖర్చు పెడుతున్న బియ్యం పది రూపాయలకే అక్రమార్కుల చేతుల్లోకి చేరిపోతోంది. కాకినాడ పోర్ట్ ఎపిసోడ్తో రైస్
ఇరవై సంవత్సరాల హోమ్ లోన్ని పది సంవత్సరాలకి తగ్గించుకొని ముప్పై లక్షల వడ్డీని ఏ విధంగా ఆదా చేయాలో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మాఫియాపై ఉక్కుపాదం మోపుతోంది ఏపీ ప్రభుత్వం. అక్రమార్కుల అంతు తేల్చేందుకు సిట్ ఏర్పాటు కావడంతో సెగ మొదలైంది. కలుగుల్లో నుంచి ఇక పందికొక్కులు బయటకొస్తాయా?
సౌత్ ఆఫ్రికాకు చౌక బియ్యం, వియత్నాంకి పీడిఎస్ రైస్, గోడౌన్ల తాళాలు బద్దలు, బయటకొస్తున్న పందికొక్కులు. పేదలు పస్తులుండకూడదనే సంకల్పంతో అందిస్తున్న రేషన్ బియ్యాన్ని స్వార్థపరులు బొక్కేస్తున్నారు. ఎంత తిన్నా వారి ఆకలి తీరడం లేదు. చైన్లా ఏర్పడి చివరికి బియ్యాన్ని గమ్యానికి చేరుస్తున్నారు. రేషన్ రైస్నే పాలిష్ పట్టి కొత్త ప్యాకింగ్తో విదేశాలకు కూడా లోడ్లకు లోడ్లెత్తేస్తున్నారు. కాకినాడ పోర్ట్ సాక్షిగా బియ్యం అక్రమ దందా బయటపడ్డంతో రాష్ట్ర వ్యాప్తంగా దాడులు ముమ్మరం చేశారు అధికారులు. అనుమానమొస్తే గోడౌన్ల తాళాలు పగలగొట్టి మరీ తనిఖీలు చేస్తున్నారు. ఈ సర్చింగ్లోనే బయటపడింది ప్రకాశం జిల్లాలో ఎక్స్పోర్ట్ రైస్. పశ్చిమ బెంగాల్ మీదుగా వియత్నాంకు రేషన్ బియ్యం రవాణా జరుగుతున్నట్లు అనుమానిస్తున్నారు. తడ నుంచి ఇచ్చాపురం దాకా పెద్ద రాకెట్నే నడుపుతోంది బియ్యం మాఫియా. ఊళ్ల నుంచి పట్టణాల దాకా రేషన్ బియ్యాన్ని సేకరిస్తోంది. టూ వీలర్స్, ఆటోలతో మొదలయ్యే బియ్యం రవాణా చివరికి భారీ ట్రక్కులకు చేరుతోంది. ఏది బయట కొన్న బియ్యమో ఏది రేషన్ బియ్యమో కనిపెట్టే అవకాశం లేకుండా కలిసిపోతోంది. చివరికి ఏపీలోని ప్రధాన పోర్టుల నుంచే వేల టన్నుల బియ్యం విదేశాలకు దర్జాగా వెళ్లిపోతోంది. కాకినాడలో ఏళ్లుగా అదే జరుగుతోంది. మిగిలిన పోర్టులు, ఇతర మార్గాల్లో కూడా బియ్యం తరలిపోతున్నా రేషన్ బియ్యం స్మగ్లింగ్లో కాకినాడ పోర్ట్ కొత్త రికార్డులు సృష్టించింది.
డిప్యూటీ సీఎం సడన్ విజిట్ తర్వాత ఏపీలో బియ్యం మాఫియా మూలాలు కనిపెట్టే పనిలో ఉంది ప్రభుత్వం. బియ్యం కోసం కరువు పట్టున్న దేశాల అవసరాల్ని క్యాష్ చేసుకుంటోంది రైస్ మాఫియా. చౌక బియ్యాన్ని కిలోకు ఎనిమిది నుంచి పది రూపాయలకు కొనుగోలు చేసి గోడౌన్లకు తరలిస్తోంది. దాన్ని సన్న బియ్యంగా మార్చి సరికొత్త ప్యాకింగ్తో దారి మళ్లిస్తోంది. డిమాండ్ని బట్టి నలభై నుంచి నలభై ఐదు రూపాయలకు, ఆఫ్రికా లాంటి దేశాలకైతే కిలో డెబ్బై రూపాయల కంటే ఎక్కువ రేటుకే అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారు అక్రమార్కులు. గ్రామాల నుంచి ముందు పట్టణ పాయింట్లకు, తర్వాత గోడౌన్లకు చేరుతున్న సరుకు ఫుల్ లోడ్ తర్వాత హైవేల మీదుగా పోర్టుకు చేరుతోంది. కాకినాడ పోర్టుకు చేరేందుకు బియ్యం మాఫియాకు స్టేట్ లెవెల్లో భారీ నెట్వర్కే ఉంది. షిప్ లంగరేయక ముందే బియ్యంలో లోడ్లు పోర్టులో క్యూ కట్టేలా పక్కాగా ప్లాన్ చేసుకుంటోంది బియ్యం మాఫియా. పేదల ఆకలి తీర్చాల్సిన బియ్యాన్ని ఆవురావురమని బొక్కేస్తున్నారు అక్రమార్కులు. కొన్ని చోట్ల ఈ బియ్యాన్ని బొరుగులు, ముగ్గుల పొడిగా కూడా వాడేస్తున్నారు. రేషన్ బియ్యం మాటున చీకటి కోణాల్లో విస్తుపోయే నిజాలు వెలుగు చూస్తున్నాయి. ప్రభుత్వాలకు వేల కోట్లు ఖర్చవుతున్న రేషన్ బియ్యం చేతులు మారుతూ చివరికి కోళ్ల ఫారాల్లో దాణాగా కూడా ఉపయోగపడుతోంది. టీవీ నైన్ నిఘాలో బయటపడింది కొత్త కోణం. ఏపీలో కోటి నలభై ఎనిమిది లక్షల మంది రేషన్ కార్డుదారులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బియ్యం అందిస్తున్నాయి. కిలో రెండు రూపాయల వైట్ రేషన్ కార్డుదారులకు ఒక్కొక్కరికి ఐదేసి కిలోల బియ్యాన్ని ప్రభుత్వం పంపిణీ చేస్తోంది. ప్రభుత్వం ఆ బియ్యం కోసం కిలోకు నలభై మూడు రూపాయల నలభై పైసలు ఖర్చు పెడుతోంది. ఈ బియ్యం కోసమే ఎదురు చూసే నిరుపేదలున్నా చేతికి రాగానే అమ్ముకునే వారి సంఖ్యే ఎక్కువగా ఉంటోంది. రహస్యమేం కాదు, ఎప్పటినుంచో ఇది ఓపెన్ సీక్రెట్. ఏళ్లుగా అందరికీ తెలిసే నడుస్తోంది దందా. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక రేషన్ మాఫియా నిగ్గు తేల్చే పనిలో పడింది. అక్రమంగా నిల్వ చేసిన బియ్యాన్ని స్వాధీనం చేసుకుంటోంది. ఈ ఆరు నెలల కాలంలోనే వెయ్యికి పైగా కేసులు నమోదు చేశారు. అరవై వేల మెట్రిక్ టన్నులకు పైగా బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు.
అది దాదాపు ముప్పై వేల మెట్రిక్ టన్నులు బియ్యం నౌకలో ఉంది కాబట్టి దానిపైన కలెక్టర్ గారు ఒక టీంని వేశారు. క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి బస్తా చెక్ చేసి దానిపైన శాంపిల్స్ కూడా సేకరించి, మనం కోరేది ఏంటంటే పేద ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఈ ధాన్యం, బియ్యం జాగ్రత్తగా మనం అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. ఇందులో పార్టీలతో ఏం సంబంధం, వ్యక్తులతో ఏం సంబంధం చెప్పండి. వ్యవస్థని మనం ఖచ్చితంగా ప్రక్షాళన చేయాలని ఒక తపనతో పనిచేస్తున్నాం.
షాప్స్, రైస్ మిల్లులు, గోడౌన్స్ దేన్ని వదిలిపెట్టకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల తనిఖీలు చేస్తున్నారు అధికారులు. ప్రభుత్వం సీరియస్ గా ఉండడంతో అధికార యంత్రాంగం కదిలింది. ఈసీ చట్టం nineteen fifty five section six A కింద కేసు నమోదు చేశారు. బియ్యం అక్రమ రవాణాకు సహకరిస్తున్న కొందరు డీలర్లను సస్పెండ్ చేశారు. మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పోలీస్, రవాణా, సివిల్ సప్లైస్, మారిటైమ్ బోర్డు అధికారులతో సమీక్షించిన మంత్రులు బియ్యం స్మగ్లింగ్ ని కట్టడి చేయడంపై కీలక ఆదేశాలిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ బియ్యం రవాణాకి అడ్డాగా మారిన కాకినాడ పోర్టుపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. పోర్టు భద్రత కోసం చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ని నియమించాలని నిర్ణయం తీసుకున్నారు. ఎక్కడ రేషన్ బియ్యం చేతులు మారినా చివరికి చేరేది కాకినాడకే కావడంతో పోర్టు పరిసరాల్లో నిఘాని కట్టుదిట్టం చేస్తున్నారు. కాకినాడ యాంకరేజ్ పోర్టులో బియ్యం ఎగుమతి చేస్తున్న స్టెల్లా నౌక నుంచి శాంపిల్స్ సేకరించింది మల్టీ డిసిప్లినరీ కమిటీ. కమిటీలో ఐదు డిపార్ట్మెంట్లకు చెందిన పది మంది అధికారులున్నారు. నౌకలో పన్నెండు కంపెనీలకు చెందిన బియ్యం బస్తాలు గుర్తించారు.
గవర్నమెంట్ ఏం చేస్తుందంటే దాన్ని it's fortified rice అంటుంది. ఒక కిలో బియ్యం, ఒక సంచి బియ్యానికి one K G B complex, iron, folic acid ఇవన్నీ కలిపి వాళ్ళు పేదోళ్ళ బియ్యం ఆ బియ్యాన్ని అమ్ముతారనమాట. సో that వాళ్ళకి ఆ పోషక విలువలు అన్నీ వస్తాయని ఆ బియ్యంలో అవి ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మనం టెస్ట్ చేసినప్పుడు అది ఆ పోషక విలువలు బీ ట్వెల్వ్ యాడ్ చేసినవి ఎక్కువ మోతాదులో ఉంటే అది డెఫినెట్గా మనం చెప్పవచ్చు అది పీడిఎస్ రైస్ అని. కానీ ఆ టెస్టింగ్ అది మామూలుగా అంత ఈజీ కాదు. It's sophistic parts per మిలియన్లో ఉంటుంది, పీపీఎంలో ఉంటుంది. అది మన ల్యాబ్లో చేస్తే కానీ రాదు. సో అది టెస్ట్ చేయాలండి. అది టెస్ట్ చేస్తే కానీ మనకి అది క్లియర్గా తెలియదు.
కస్టమ్స్ నిబంధనల ప్రకారం నిషిద్ధ పదార్థాలుంటేనే షిప్ ని సీజ్ చేసే అధికారం ఉంటుంది. రేషన్ బియ్యం ఆ జాబితాలో లేదు. పోర్టు బయట ఎగుమతికి సిద్ధమైంది రేషన్ బియ్యమే అయినా కస్టమ్స్ కి సంబంధం లేదంటున్నారు. ఏ సరుకుకైనా డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా అనేది మాత్రమే కస్టమ్స్ పరిశీలిస్తుంది. ఆ బియ్యం ఏ రూపంలో సేకరించారనే దాంతో పోర్టు కస్టమ్స్ కి సంబంధం ఉండదు. ప్రభుత్వానికి కస్టమ్స్ విభాగం సహకరిస్తున్న సాంకేతిక అంశాలు చిక్కుముడిగా మారుతున్నాయి. ఎందుకంటే కేవలం ఏపీఏ కాదు, ఒడిషా, ఛత్తీస్గఢ్, తెలంగాణ, తమిళనాడు నుంచి కూడా కాకినాడ పోర్టుకు బియ్యం వస్తోంది. అక్కడి నుంచి ఇతర దేశాలకు తరలిపోతోంది. ఈ బియ్యంలో ఏది బయట సేకరించిందో, ఏది రేషన్ బియ్యమో కనిపెట్టడం కష్టమైపోతోంది.
ఆ పీడిఎస్ రైస్ గుర్తించాలంటే వాటిలో ఖచ్చితంగా కెర్నల్స్ అనేవి కనపడితే అవి కంపల్సరిగా పీడిఎస్ రైస్ కింద మనం గుర్తించవచ్చు. ఇవి వచ్చి గవర్నమెంట్ వారు పంపించినవి. ఇవి మాకు ట్వంటీ కేజీ ట్వంటీ కేజీ ప్యాకెట్స్లో ఈ కెర్నల్స్ వచ్చినాయి. ఇవి మేము వాడిన రైస్. ఈ రైస్లో వంద కేజీలకి ఒక కేజీ చొప్పున మేము బ్లెండింగ్ చేసి వాళ్ళకి మేము చెప్తాం. ఇవి ఈ విధంగా ఈ విధంగా ఉంటాయి, ఈ విధంగా కలుస్తాయి. పీడిఎస్ రైస్ అంటే ఖచ్చితంగా వీటిలో ఇలా కనబడితే, ఇవి ఇలా కెర్నల్స్ కనబడితే ఇవి ఖచ్చితంగా పీడిఎస్ రైస్ కింద భావించవచ్చు హండ్రెడ్ పర్సెంట్.
బియ్యం ముందు ఊరు దాటొద్దు, గోదాముల్లో దాక్కోవద్దు, చెక్పోస్టులను మేనేజ్ చేసుకుంటూ బియ్యం లోడ్లు హైవేలెక్కద్దు, మాఫియా పోర్టు దాకా రాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న దానిపై దృష్టి పెట్టింది ఏపీ ప్రభుత్వం. పీడీఎస్ రైస్ అక్రమాల నిగ్గు తేల్చేందుకు సిట్ ఏర్పాటు చేసింది. వినీత్ బ్రిజ్లాల్ చైర్మన్ గా ఆరుగురు సభ్యులతో ఏర్పాటైంది సిట్. రేషన్ బియ్యం అక్రమ రవాణాని కట్టడి చేయడంలో ఇదో కీలక అడుగు.
దోచుకునే వాళ్ళకి దొంగదారులు ఎన్నో. ఏపీ పోర్ట్లతోనే ఆగటం లేదు బియ్యం స్మగ్లింగ్. వేరే స్టేట్స్ పోర్ట్లను కూడా వాడేసుకుంటోంది రైస్ పూలింగ్ ముఠా. ఛత్తీస్గఢ్, తెలంగాణ సరుకు కూడా ఏపీ మీదుగా షిప్పులెక్కిస్తోంది. ఎక్కడెక్కడి నుంచి రేషన్ బియ్యం ఏ రూట్లలో తరలిపోతోంది? ఇన్నేళ్లు అధికార యంత్రాంగం ఎందుకు కళ్ళు మూసుకుంది?
రేషన్ బియ్యం డెన్లెక్కడా? రవాణాకున్న రాచమార్గమేంటి? అంతర్రాష్ట్ర మాఫియాని అడ్డుకునేదెలా? రేషన్ బియ్యాన్ని పాలిష్ పెట్టి షాపుల్లో ఎక్కువ రేటుకు అమ్ముకుంటున్నారంటే అదో వ్యాపారం. కానీ వేల టన్నుల లోడు విదేశాలకు తరలించేందుగా బలపడింది రేషన్ మాఫియా. అడిగేవారు లేక, ఆపేవారు లేక పేదల బియ్యం సరిహద్దులు దాటేసింది. కార్డుదారుల నుంచి, కక్కుర్తి పడే రేషన్ షాపుల నుంచి సేకరించడం మొదలుపెట్టి ఫైనల్ లోడ్ ఎక్కించేదాకా దశల వారీగా అక్రమార్జనని పంచుకుంటోంది రేషన్ మాఫియా. ఎనిమిది నుంచి పది రూపాయలకు కిలో చొప్పున వినియోగదారుల నుంచి కొనడంతో మొదలవుతుంది బియ్యం రవాణా. క్వింటాళ్ల సరుకు టన్నులవుతుంది. టన్నుల కొద్దీ బియ్యం గోడౌన్లకు చేరుతుంది. పాలిషింగ్లు, ప్యాకింగ్ల తర్వాత లారీల్లోకి లోడవుతుంది. ఒడిశా బోర్డర్లో ఉన్న శ్రీకాకుళం నుంచి తమిళనాడు బోర్డర్లోని నెల్లూరు దాకా ఏ జిల్లా నుంచైనా సరుకు కోరుకున్న గమ్యానికి చేరుతుంది. ఇచ్చి పుచ్చుకోడాలు, మాట్లాడుకోడాలు అన్నీ అయిపోయి ఉంటాయి. తనిఖీలు తూతూ మంత్రం. ఎక్కడా బండి ఆగదు. నిరాటంకంగా పోర్టుకు చేరిపోతాయి బియ్యం లారీలు. ఏపీతో పాటు తమిళనాడు పోర్టులు బియ్యం రవాణా కేంద్రాలుగా మారాయి.
ఉత్తరాంధ్రనే తీసుకుంటే శ్రీకాకుళం నుంచి బియ్యం రోడ్డు మార్గంలో వైజాగ్ పోర్టుకు చేరుతోంది. విజయనగరం జిల్లా నుంచి సరుకు అవసరాలు, అవకాశాలను బట్టి మూడు పోర్ట్ల ద్వారా విదేశాలకు ఎగుమతవుతోంది. వైజాగ్, కాకినాడ, పారాదీప్ పోర్టులకు చేరుతోన్న విజయనగరం బియ్యం అక్కడి నుంచి సముద్ర మార్గంలో కెన్యా, ఉగాండా, వియత్నాం దేశాలకు చేరిపోతోంది. విశాఖ జిల్లాలో రైస్ మాఫియా సేకరించే రేషన్ బియ్యం వైజాగ్తో పాటు కాకినాడ పోర్టుకు చేరి అక్కడి నుంచి ఆఫ్రికా దేశాలకు ఎగుమతవుతోంది. గోదావరి జిల్లాల నుంచి బియ్యం రవాణాకు కూతవేటు దూరంలోని కాకినాడ పోర్టు రాజమార్గంగా మారుతోంది. తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి రేషన్ బియ్యం మొదట గోడౌన్లకు, అక్కడి నుంచి లారీలకెక్కి కాకినాడ పోర్టుకు చేరాక సముద్ర మార్గంలో ఆఫ్రికా దేశాలకు వెళ్తోంది. కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో రైస్ పూలింగ్ గ్యాంగ్ దాచిన బియ్యమంతా రోడ్డు మార్గాల్లో కాకినాడ పోర్టుకొస్తోంది. గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా, గుంటూరు జిల్లాల బియ్యం ఆఫ్రికాకు తరలి వెళ్తుంటే ప్రకాశం జిల్లా బియ్యం ఆఫ్రికాతో పాటు వియత్నాం దేశానికి కూడా వెళ్తోంది. నెల్లూరు జిల్లా బియ్యానికి దగ్గరలోని కృష్ణపట్నం పోర్టు రాచమార్గం అనుకుంటే పొరపాటే. ఎందుకంటే సింహపురి నుంచి ఎక్కువ సరుకు తమిళనాడులోని ఎన్నూర్ పోర్టుకు చేరుతోంది. సువిశాల హైవేపై సేఫ్గా చేరిపోతున్నాయి బియ్యం లోడ్లు. ఎన్నూరు పోర్టు నుంచి మలేషియా, సింగపూర్, థాయిలాండ్ దేశాలకు సముద్ర మార్గంలో చడీ చప్పుడు కాకుండా ఎగుమతవుతోంది నెల్లూరు జిల్లా బియ్యం. చిత్తూరు, కర్నూలు జిల్లాల నుంచి బియ్యం రవాణాకు మంగళూరు పోర్టు అడ్డాగా మారుతోంది. అక్కడి నుంచి ఆఫ్రికా దేశాలకు తరలుతోంది. ఇక కడప జిల్లా నుంచి బియ్యానికి చెన్నై పోర్టు ప్రధాన కేంద్రమవుతోంది. అక్కడి నుంచి శ్రీలంక, సౌత్ ఆఫ్రికా దేశాలకు రవాణా అవుతోంది. ఏపీ కానుకునుండే తెలంగాణ జిల్లాల నుంచి కూడా బియ్యం స్మగ్లింగ్ యథేచ్ఛగా జరుగుతోంది. ఖమ్మం జిల్లా నుంచి బియ్యం గోదావరి జిల్లాల మీదుగా కాకినాడ పోర్టుకు చేరుతోంది. అక్కడి నుంచి ఆఫ్రికాకు తరలిపోతోంది. తెలంగాణకు పొరుగునున్న ఛత్తీస్గఢ్ నుంచి వయా ఖమ్మం అదే రూట్లో బియ్యం దారి మళ్లుతోంది. తెలంగాణలోని నల్గొండ, సూర్యాపేట జిల్లాలు బియ్యం స్మగ్లింగ్ డెన్లుగా మారిపోయాయి. పొరుగు జిల్లాల్లో బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి ఇతర రాష్ట్రాలు, విదేశాలకు ఎగుమతి చేస్తోంది ఏపీ గ్యాంగ్.
ఈ సంవత్సరం ఇప్పటి వరకు ఎనభై ఎనిమిది కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో రెండు వందల ముప్పై ముప్పై ఏడు మంది మీద కేసులు అయినాయి. అందులో ముఖ్యంగా ఎవరైతే పక్క రాష్ట్రం నుంచి భారీ ఎత్తున దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వారి మీద వాళ్ళ మీద డిపార్ట్మెంట్ పరంగా నిఘా పెట్టడానికి కావాల్సినటువంటి చర్యలను కూడా తీసుకోవడం జరిగింది. ఈ క్రమంలో ఈ రోజు వరకు ఈ సంవత్సరం యాభై ఏడు వాహనాలు సీజ్ అయినాయి. అటు ఇటుకు ఒక మూడు వందల టన్నుల పీడిఎస్ రైసు ఈ మధ్యకాలంలోనే మేము సీజ్ చేయడం జరిగింది.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో రేషన్ బియ్యం రాకెట్కి ఏపీలోని పల్నాడుతో లింక్ ఉన్నట్లు పోలీసులు భావిస్తున్నారు. మూతపడ్డ మిల్లులు, చిన్న చిన్న రైస్ మిల్లులు, గ్రామాల్లోని ఇళ్లలో భారీగా రైస్ డంప్ చేస్తున్నారు. ముఖ్యంగా కృష్ణా నదీ పరివాహక ప్రాంతానికి ఆనుకునున్న మండలాలు, పట్టణ కేంద్రాల్లో బియ్యం దందా నడుస్తోంది. ఇక్కడి నుంచి ఆటోలు, లారీల్లో పల్నాడు జిల్లాకు రేషన్ బియ్యం తరలిపోతోంది. దాదాపు పదేళ్లుగా సాగుతోంది రెండు తెలుగు రాష్ట్రాల మధ్య కొందరు వ్యాపారుల దందా. పాత కేసులను కూడా ఛేదిస్తున్న పోలీసులు కొందరిపై పీడీ యాక్ట్లు కూడా నమోదు చేశారు.
మెజార్టీ ప్రజలు బహిరంగ మార్కెట్లో సన్న బియ్యాన్నే కొనుక్కొని తింటున్నారు. అందుకే ప్రాంతం ఏదైనా ప్రజా పంపిణీ వ్యవస్థ బియ్యంలో ఎనభై శాతం దాకా రీసైక్లింగ్ అవుతోంది. అక్రమార్కులకు అదో లాభసాటి వ్యాపారంగా మారిపోతోంది. అధికారులు, పలుకుబడి ఉన్న పెద్దలు, బడా వ్యాపారులు ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఈ అక్రమ వ్యాపారం వెనుకున్నారు. బియ్యం అక్రమ రవాణాని కట్టడి చేయడంతో పాటు గట్టి పరిష్కారం చూపకపోతే అక్రమ దందాను ఎప్పటికీ కంట్రోల్ చేసే పరిస్థితి లేదనేది కళ్ళెదుట కనిపిస్తోన్న వాస్తవం.